ఈరోజు పోచారం ప్రాజెక్ట్ విజిట్ చేయడం జరిగింది. కామారెడ్డి జిల్లాలో త్రీ డేస్ నుంచి హెవీ రెయిన్ఫాల్ పడిన వల్ల ఆ, ఎక్కువ వాటర్ ఈ పోచారం ప్రాజెక్ట్కి లో వచ్చింది. ఈ ప్రాజెక్ట్ మోర్ హండ్రెడ్ ఇయర్ కంటే ఎక్కువ ఓల్డ్ ప్రాజెక్ట్ ఉంది. సెవెంటీ థౌజండ్ క్యూసెక్స్ కోసం డిజైన్ చేయడం జరిగింది. బట్ ట్వంటీ సెవెంత్ రోజు ఇక్కడ one point eight lakh cusec water వచ్చింది. కొంచెం డ్యామేజ్ అయింది. అ- అప్పుడే ఇమీడియట్ యాక్షన్ తీసుకొని అందరూ ఆఫీషియల్, ఇరిగేషన్, రెవెన్యూ, ఆర్డిఓ గారు లీడర్షిప్లో ఇక్కడ ఉన్న పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, లోకల్ విలేజర్స్ అందరూ ఒక ఎగ్జాంపుల్ సెట్ చేశారు. ఇమీ ఇమీడియట్ రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ లోకలీ అన్ని మషీనరీ అరేంజ్ చేసి ఇమీడియట్ రిపేర్ తీసుకోవడం uh, జరిగింది. అండ్ ఇప్పుడు సేఫ్ పొజిషన్లో ఉంది. అండ్ ఈ వాటర్ రిసీడ్ అయిన తర్వాత పర్మనెంట్ రిపేర్ కోసం కూడా ప్రపోజల్ పంపిస్తాం. అండ్ పర్మనెంట్ రిపేర్ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి టేకప్ చేయడానికి ప్రపోజల్.